చాలా ఇంకా చాలా ఉంది.
అట్లా వెళ్ళిపోతా.
ఆడికి వెళ్ళిపోతారా? ఆడికి ఏ ఎక్కువ అంటే మళ్ళీ వెళ్ళిపోతాడంటే ఆడుకో. బస్ పైన
సార్ సార్ ఒకసారి ఇటు కూడా చూడండి సార్. సార్ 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 ఇట్లా ఒకసారి చూడండి సార్. సార్ కొంచెం సార్ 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 ఇట్లా ఒకసారి చూడండి సార్.
రాజశేఖర్ వెనక్కి రావాలి, ఒక అడుగు వెనక్కి రండి.
కిందకి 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 సార్ ఒకసారి చూడండి సార్ అందరూ. Sir please sir.
అందరు అందరికీ నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన డిస్టిక్ కలెక్టర్ గారికి, అలాగే నా సహచర ఎమ్మెల్యేలు, చిత్తూరు ఎమ్మెల్యే గారికి, పూతలపట్టు ఎమ్మెల్యే గారికి, మా పుంగనూరు ఇన్ఛార్జి గారికి, దొరబాబు గారికి, మా సిటీ ప్రెసిడెంట్ గారికి, ఇక్కడికి విచ్చేసిన ఆర్టీసీ యాజమాన్యానికి, సిబ్బందికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక్కడ జేసీ గారికి, ఈ కార్యక్రమానికి ఇక్కడ వచ్చిన మీ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఇక్కడ పండుగ వాతావరణం ఉంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎక్కడ చూసినా కోలాహలమే, ప్రతిరోజు పండుగ దినంగానే ఉంది. నిన్న ఒకటో తేదీన పెన్షన్లు ఇచ్చాం. ఈరోజు మూడో తేదీన పదిహేడు బస్సులను ఇక్కడ ప్రారంభించడం జరిగింది చిత్తూరు హెడ్ క్వార్టర్లో. ప్రజలు ఒకటే గమనిస్తున్నారు, ఎవరైతే అభివృద్ధి చేస్తారో వాళ్లకు అభిమానిస్తారు. ముఖ్యంగా గత ఐదు సంవత్సరాల్లో ఆర్టీసీ నిర్వీర్యమైంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సుమారు పద్నాలుగు వందల బస్సులు ఈరోజు ఏపీఎస్ఆర్టీసీ పరిధిలోకి వచ్చాయి. సుమారుగా ఇప్పుడు నాలుగు వందల బస్సులు రోడ్లపై కూడా రావడం జరిగింది. ముఖ్యంగా ఏ ఉద్దేశంతో అయితే ఆర్టీసీని ఆ రోజు స్థాపించారో గత ఐదు సంవత్సరాల్లో పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది. ఒక్క బస్సు కొన్న పాపాన పోలేదు గత ప్రభుత్వం. ఇప్పుడు మేము ఒకటే చెప్తున్నాం, మా హామీలు ఏవైతే ఇచ్చామో అవన్నీ సక్రమంగా ప్రజలకు అందే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం అయితేనే, మా ముఖ్యమంత్రి గారు అయితేనే చర్యలు తీసుకుంటున్నారు. ముఖ్యంగా ఏపీఎస్ఆర్టీసీ విషయానికి వస్తే నిర్వీర్యమైన సంస్థను మరొక్కసారి గాడిలో పెట్టేదానికి రాష్ట్ర రవాణా శాఖ అలాగే ముఖ్యమంత్రి గారు ముందుకెళ్తున్నాం. ముఖ్యంగా ఆర్టీసీ బస్సులు అనేటివి ప్రజలకు ఎంత మటుకు సహాయపడుతున్నాయి మీ అందరికీ తెలుసు. మన జీవన ప్రమాణాల్లో, మన జీవనంలో ఒక ఆర్టీసీ బస్సు అనేది కూడా ఒక భాగం అయిపోయింది. ఎక్కడ సూర్యుడు ఎక్కడి వరకు వస్తాడో అక్కడ వరకు ఆర్టీసీ బస్సు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కుగ్రామాలకు కూడా వెళ్తుందంటే మీరు ఒకసారి ఆలోచించాల. ఇలాంటి సంస్థను గత ప్రభుత్వాలు పక్కలకు పెడితే ఇప్పుడు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత దీన్ని గాడిన పెట్టే ప్రయత్నంలో ఉన్నాం. ముఖ్యంగా గత ఎన్నికల్లో ఏవైతే మేము హామీలు ఇచ్చామో దాంట్లో ముఖ్యంగా మహిళా మూర్తులందరికీ ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చేదానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అతి త్వరలోనే మహిళా మూర్తులందరికీ ఒక శుభవార్త చెప్పేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. అలాగే మా ముఖ్యమంత్రి గారు ముందే చెప్పారు, వచ్చే ఐదు సంవత్సరాల్లో ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ చూసినా ఎలక్ట్రిసిటీతో నడిచే బస్సులే వస్తాయని ప్రజలకు మేము తెలియజేసుకుంటున్నాం. అలాగే మీ అందరి ఆశీస్సులు దీవెనలు ముఖ్యమంత్రి గారి పైన ఉండాలా, మా ప్రభుత్వం పైన ఉండాలా, ప్రజలకైతే ప్రతి ఒక్కరోజు పండుగ దినంగా ఉండాలని ఆ వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు. ఆలోచించాల. ఇలాంటి సంస్థను గత ప్రభుత్వాలు పక్కలకు పెడితే ఇప్పుడు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత దీన్ని గాడిన పెట్టే ప్రయత్నంలో ఉన్నాం. ముఖ్యంగా గత ఎన్నికల్లో ఏవైతే మేము హామీలు ఇచ్చామో దాంట్లో ముఖ్యంగా మహిళా మూర్తులందరికీ ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చేదానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అతి త్వరలోనే మహిళా మూర్తులందరికీ ఒక శుభవార్త చెప్పేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. అలాగే మా ముఖ్యమంత్రి గారు ముందే చెప్పారు, వచ్చే ఐదు సంవత్సరాల్లో ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ చూసినా ఎలక్ట్రిసిటీ నడిచే బస్సులే వస్తాయని ప్రజలకు మేము తెలియజేసుకుంటున్నాం. అలాగే మీ అందరి ఆశీస్సులు దీవెనలు ముఖ్యమంత్రి గారి పైన ఉండాలా, మా ప్రభుత్వం పైన ఉండాలా, ప్రజలకైతే ప్రతి ఒక్కరోజు పండుగ దినంగా ఉండాలని ఆ వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు.
సార్, చిత్తూరు జిల్లాలో పెద్దిరెడ్డి పైన వస్తున్న సార్ సార్ పెద్దిరెడ్డి గారి పైన వస్తున్న ఆరోపణ
చెప్పండి.
సార్, మాజీ మంత్రి పెద్దిరెడ్డి పైన అవినీతి పైన.
నాలుగవ తేదీన పుంగనూరు, ఐదవ తేదీన మేము పుంగనూరులో అఫీషియల్గా పర్యటిస్తున్నాం. ఆనాడు ప్రజలకైతేనేం ప్రభుత్వానికైతేనేం
జేసీ గారు ఉన్నారు.
అందరు అందరికీ నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన డిస్టిక్ కలెక్టర్ గారికి, అలాగే నా సహచర ఎమ్మెల్యేలు చిత్తూరు ఎమ్మెల్యే గారికి, పూతలపట్టు ఎమ్మెల్యే గారికి, మా పుంగనూరు ఇన్ఛార్జి గారికి, దొరబాబు గారికి, మా సిటీ ప్రెసిడెంట్ గారికి, ఇక్కడికి విచ్చేసిన ఆర్టీసీ యాజమాన్యానికి, సిబ్బందికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక్కడ జేసీ గారికి ఈ కార్యక్రమానికి ఇక్కడ వచ్చిన మీ అందరికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఇక్కడ పండుగ వాతావరణం ఉంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎక్కడ చూసినా కోలాహలమే, ప్రతిరోజు పండుగ దినంగానే ఉంది. నిన్న ఒకటో తేదీన పెన్షన్లు ఇచ్చాం. ఈరోజు మూడో తేదీన పదిహేడు బస్సులను ఇక్కడ ప్రారంభించడం జరిగింది చిత్తూరు హెడ్ క్వార్టర్లో. ప్రజలు ఒకటే గమనిస్తున్నారు, ఎవరైతే అభివృద్ధి చేస్తారో వాళ్లకు అభిమానిస్తారు. ముఖ్యంగా గత ఐదు సంవత్సరాల్లో ఆర్టీసీ నిర్వీర్యమైంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సుమారు పద్నాలుగు వందల బస్సులు ఈ రోజు ఏపీఎస్ఆర్టీసీ పరిధిలోకి వచ్చాయి. సుమారుగా ఇప్పుడు నాలుగు వందల బస్సులు రోడ్లపై కూడా రావడం జరిగింది. ముఖ్యంగా ఏ ఉద్దేశంతో అయితే ఆర్టీసీని ఆ రోజు స్థాపించారో గత ఐదు సంవత్సరాల్లో పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది. ఒక్క బస్సు కొన్న పాపాన పోలేదు గత ప్రభుత్వం. ఇప్పుడు మేము ఒకటే చెప్తున్నాం, మా హామీలు ఏవైతే ఇచ్చామో అవన్నీ సక్రమంగా ప్రజలకు అందే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం అయితేనే మా ముఖ్యమంత్రి గారు అయితేనే చర్యలు తీసుకుంటున్నారు. ముఖ్యంగా ఏపీఎస్ఆర్టీసీ విషయానికి వస్తే నిర్వీర్యమైన సంస్థను మరొక్కసారి గాడిలో పెట్టేదానికి రాష్ట్ర రవాణా శాఖ అలాగే ముఖ్యమంత్రి గారు ముందుకెళ్తున్నాం. ముఖ్యంగా ఆర్టీసీ బస్సులు అనేటివి ప్రజలకు ఎంత మటుకు సహాయపడుతున్నాయి మీ అందరికీ తెలుసు. మన జీవన ప్రమాణాల్లో మన జీవనంలో ఒక ఆర్టీసీ బస్సు అనేది కూడా ఒక భాగం అయిపోయింది. ఎక్కడ సూర్యుడు ఎక్కడి వరకు వస్తాడో అక్కడ వరకు ఆర్టీసీ బస్సు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కుగ్రామాలకు కూడా వెళ్తుందంటే మీరు ఒకసారి ఆలోచించాల. ఇలాంటి సంస్థను గత ప్రభుత్వాలు పక్కలకు పెడితే ఇప్పుడు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత దీన్ని గాడిన పెట్టే ప్రయత్నంలో ఉన్నాం. ముఖ్యంగా గత ఎన్నికల్లో ఏవైతే మేము హామీలు ఇచ్చామో దాంట్లో ముఖ్యంగా మహిళా మూర్తులందరికీ ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చేదానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అతి త్వరలోనే మహిళా మూర్తులందరికీ ఒక శుభవార్త చెప్పేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. అలాగే మా ముఖ్యమంత్రి గారు ముందే చెప్పారు, వచ్చే ఐదు సంవత్సరాల్లో ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ చూసినా ఎలక్ట్రిసిటీ నడిచే బస్సులే వస్తాయని ప్రజలకు మేము తెలియజేసుకుంటున్నాం. అలాగే మీ అందరి ఆశీస్సులు దీవెనలు ముఖ్యమంత్రి గారి పైన ఉండాలా, మా ప్రభుత్వం పైన ఉండాలా. ప్రజలకైతే ప్రతి ఒక్క రోజు పండుగ దినంగా ఉండాలని ఆ వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు. చెప్పండి.
సార్, మాజీ మంత్రి పెద్దిరెడ్డి పైన అవినీతి పైన.
నాలుగవ తేదీన పుంగనూరు, ఐదవ తేదీన మేము పుంగనూరులో అఫిషియల్ గా పర్యటిస్తున్నాం. ఆనాడు ప్రజలకైతేనేం ప్రభుత్వానికైతేనేం ఏవైతే అన్యాయాలు జరిగాయో అవన్నీ ఒక్కొక్కటిగా వెలికి తీసి ఎవరైతే మీరు చెప్తున్న పెద్ద రేట్లు చిన్న రేట్లు ఎవరన్నా ఉన్నారు ఊచలు రెక్క పెట్టేదానికి దగ్గరలో ఉంది టైం. ఎందుకంటే ప్రజల యొక్క ఉసురు, అలాగే కడుపు నిండా అన్నం తెలియని అభాగ్యుల యొక్క డబ్బు దోచుకొని ఈ రోజు గ్రామాల్లోకి కానీ నియోజకవర్గాలకి రాలేని పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు. మేము ప్రజల దగ్గరకు వస్తున్నాం. ఎక్కడ చూసినా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అయితే నాయకులు అయితేనే ప్రజలతో మమేకమై ప్రజల కోసం ప్రభుత్వాన్ని పనిచేసే విధంగా ముందుకు తీసుకుని వెళ్తున్నాము. కాబట్టి అవన్నీ ఆన్సర్లు ఐదో తేదీ చెప్పేదాన్ని నేను సిద్ధంగా ఉన్నా. చలో.